తులసి యొక్క మొక్కని మనం ప్రధానంగా ఎప్పుడు తీసుకురావాలని అడుగుతూ ఉంటారు. అమావాస్య నాడు తీసుకొని రాకూడదు. అమావాస్య, చతుర్దశి, చతుర్థి తిథులు ఎందుకు కాకుండా ఏ తిథులు మిగతా తిథులు అష్టమి నాడు కాకుండా ఆ తిథులు కాకుండా గురువారం కానీ, బుధవారం కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ మనం తులసిని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఏకాదశి నాడు పౌర్ణమి రోజున మనం తులసిని కొయ్యకూడదు. స్వామి, అమ్మాయి గర్భవతి అయింది, దేవాలయానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని అడుగుతూ ఉంటారు. ఎక్కడా శాస్త్రంలో అమ్మాయి గుడికి వెళ్ళకూడదని ఎక్కడా శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు. అమ్మాయి నెల నుండి కాన్పోయేంత వరకు కూడా దేవాలయానికి వెళ్ళొచ్చు. దేవాలయానికి వెళ్ళి దైవస్మరణ చేసుకొని రావచ్చు. ప్రతిరోజు వాళ్ళు గుడికి వెళ్ళవచ్చు. అమ్మాయి డెలివరీ అయిన తర్వాత 11 రోజులు ఒక్కరోజు మాత్రం వెళ్ళకూడదంతే. మిగతా రోజు దేవాలయానికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళాలి, ఎందుకంటే మంచి సంతానం కలగాలి, మంచి అభివృద్ధి కలగాలని వాళ్ళు వెళ్ళి దేవుడి నమస్కారం చేసుకుంటే కదా శుభం కలిగింది. ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది? కొద్దిగా ఆరోగ్యరీత్యా కూడా వాళ్ళు అట్లా కొంత వాకింగ్ చేస్తే కూడా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన ఇంట్లో నరదృష్టి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు గుమ్మడికాయలు పెడుతూ ఉంటాం. ఆ గుమ్మడికాయని దేవాలయాలు, అనుకూలమైన దేవాలయాల్లో మంగళవారం నాడు కానీ, శనివారం నాడు కానీ, అమావాస్య పౌర్ణమి తిథులు ఎందు కానీ ఆ గుమ్మడికాయకి అభిషేకం చేసి చక్కగా పూజ చేసి గంధము అలంకారం చేసి మంగళవారం అమావాస్య పౌర్ణమి తిథి ఎందు శనివారం నాడు ఆ ద్వారాలకి పెడితే కొంత దృష్టి, నరదృష్టి పోతుంది. కానీ గుమ్మడికాయ మనం ఎంత పెట్టినా కూడా దిష్టి తగ్గుతూనే ఉంటుంది, గుమ్మడికాయ పాడైపోతూ ఉంటుంది. ఆ పాడైపోయిన లోపల మళ్ళీ కొత్త గుమ్మడికాయ పెడతాం వల్ల కొంత ఉపశమనం జరుగుతుంది. దిష్టి గుమ్మడికాయ పాడైతే వెంటనే తీసేయాలి, ఏ రోజని కాదు, అసలు అది ఉండకూడదు. అది తీసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ మనం పెట్టాలి. అది అమావాస్య అయినా పౌర్ణమైనా సరే ఎప్పుడైనా తీసేయచ్చు. తీసి కొత్తదిగా మళ్ళీ పెట్టుకోవాలి. స్వామి మేము రామకోట రాద్దాం అనుకుంటున్నాము, సాయిరామ్ నామాన్ని రాయాలనుకుంటూ ఉంటారు. సాయి నామైనా రామకోటి అయినా సరే ఇంకా అదర్ ఇంకేదైనా సరే మనం ఉదయం లేచిన వెంటనే ఒక 10 నిమిషాలు నిత్యారాధన చేసుకొని మనం రామకోటి కానీ సాయినామం కానీ రాసుకోవచ్చు. ఉదయము 7 గంటల నుంచి 11 లోపు ఎప్పుడైనా రాసుకోవచ్చు. మధ్యాహ్న సమయం ఏంటంటే అసుర సమయం, ఇది పితృ సంబంధిత కార్యక్రమాలు చేస్తాను, ఆ సమయంలో మనం రాసుకోకూడదు. సాయంత్రం 5 గంటల 5:30 నుంచి 6:30 మధ్యలో ఆ సమయం అంతా అసుర సమయం కాబట్టి ఆ సమయంలో రామకోటి కానీ ఇంకేమి రాయకుండా ఉంటే మంచిది. ఆ తర్వాత ఎప్పుడైనా మనం అనుకూల స్థితి ఉన్నప్పుడు రామకోటిని రాసుకోవచ్చు. చాలామంది స్వామి మేము కొబ్బరికాయ కొట్టాము స్వామి, కొబ్బరికాయ ఏదో కూలిపోయినట్టుంది అంటే అంటూ ఉంటారు. కొబ్బరికాయ దాని ఆయుష్ అయిపోయింది కాబట్టి అది పాడైపోయింది, అంతేగాని నీవు కొట్టావనేది పాడవలేదు కదా. కాబట్టి ఎటువంటి దోషము లేదు. అది ఒకవేళ అయినా కూడా అది మంచే అవుతుంది, శుభమే కలుగుతుంది, అశుభమైతే కాదు.
నిత్యారాధన చేసుకునే మన ఇంట్లో దేవాలయం ఒక ఇంచు సంబంధించిన విగ్రహాలు మాత్రమే మన దైవారాధన చేసుకోవాలి. కొన్ని విగ్రహాలు ఏంటంటే కొంచెం మనం ఏదో చూసుకోవడానికి కొన్ని విగ్రహాలు వస్తుంటాయి, అవి మనం పెట్టుకొని వాటికి మన షోకేసులో పెట్టుకోవచ్చు, దానికి ఏం తప్పేం కాదు. అది దైవారాధన చేసే విగ్రహాలు మాత్రం ఒక ఇంచు మాత్రమే ఉండాలి ఇంట్లో చేసుకునేవి. మన ఇంటిలో ఏ విగ్రహాన్నైనా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. మనం ఉన్న దీక్షను బట్టి మనం ఆ దేవతామూర్తులకు పూజ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఏ పూజ చేసుకోకూడదని ఎక్కడా చెప్పలేదు. అయితే ఒక పరిణితిని సంబంధించిన విగ్రహాలను పెట్టుకొని మాత్రమే మనం పూజ చేసుకోవాలి. మనం వాస్తు ప్రకారంగా తీసుకుంటే ఈశాన్య భాగమునందు మనం దేవుడి యొక్క గదిని పెట్టుకుంటాము. ఈశాన్య మూలలో పెట్టుకుంటూ ఉంటాము. ఆ ఈశాన్య మూలలో దైవారాధన చేసుకోవడానికి అనుకూల స్థితి. ఇంకా కొంతమంది అడుగుతాను, మేము అద్దెలలో ఉంటాం కదా, ఆ రూములు అనుకూలంగా ఉంటాయి ఉండకపోవచ్చు అన్నప్పుడు కూడా ఆ ఇంట్లో కూడా మనకి ఈశాన్య మూల భాగంలో ఉన్న ప్లేస్లోనే మనం ఉన్నంత వరకు చిన్న చెక్క పెట్టుకొని దాంట్లో దేవుడిని పెట్టుకొని మనం పూజ చేసుకుంటే చాలా శుభం కలుగుతుంది. ఇంకా ఈశాన్యం కుదరని పక్షాన కొంతమంది నైరుతి మూలలో కూడా కొంతమంది పూజ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ధనాకారం అనేసి అక్కడ చేసుకుంటూ ఉంటారు. అది అనుకూల స్థితిని బట్టి వాతావరణం బట్టి అక్కడ చేసుకోవచ్చు. చాలామంది పండగలు వచ్చినప్పుడు పర్వదినాల్లో ఉపవాసాలు ఉంటూ ఉంటారు. ఉపవాసము అంటే 24 గంటలు సమయం కాదు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండే సమయాన్నే ఒక స్థితిని తీసుకొని ఉపవాసం అంటారు. రోజులో సగం, ఆ సగం నాడు ఉపవాసం ఉండాలి. ఆ ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొంతమంది ఆరోగ్యం బాగుండొచ్చు, ఆరోగ్యం బాగుండకపోవచ్చు. స్వామిని ఈరోజు వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను స్వామి, నేను ఏం తినకుండా ఉండాలి అనుకుంటున్నాను అంటారు కొంతమంది. వారు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉన్నా పర్వాలేదు, ఆ మధ్యాహ్నం తర్వాత ఏదైనా పదార్థాన్ని తీసుకోవచ్చు ఆరోగ్యరీత్యా. ఉపవాసం అంటే ఈరోజు చేసుకునే ఆహారంలో పళ్ళు, పాలు, వీలుంటే ఉపహారం కింద ఇంత రొట్టె ముక్కనో ఏదో తీసుకుంటే దానికి ఉపవాసం తీసుకున్న ఫలితం కూడా ఉంటుంది. అన్న పదార్థాన్ని మాత్రం తీసుకోకూడదు.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.